గ్రామాలను చూస్తుంటే నిజంగా చాలా ఆనందం వేస్తుంది. ఒక జాతర లెక్క కనబడుతుంది. మరి అందరి నోట కూడా ఒక్కసారి భారత్ మాతకి జై అంటే జై అంటే ఎక్కడ దాకా వినబడాలి? ఢిల్లీ దాకా వినబడాలి. ఒకసారి అందరు కూడా గట్- అందరు చేయలేవటండి. అందరూ అందరూ వెనకాల ఇంకా భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్.
శ్రీరామ్.
నిజంగా ఎందుకంటే ఇతర పార్టీలలో చూస్తాం, మా పార్టీకి జై, మా నాయకునికి జై, మా గుర్తుకు జై అదృష్టం కావాలి. ఇది ఆషామాషి జెండా కాదు, ఇది దేశాన్ని కాపాడుతున్నటువంటి జెండా. కొన్ని ఏళ్ల కలను నిజం చేసినటువంటి అయోధ్య రామ మందిరాన్ని కట్టినటువంటి జెండా. అందుకే ఈ జెండా మోయడం అంటే అదృష్టమే. ఈ జెండా మోసిన ప్రతి ఒక్కరు కూడా గొప్ప నాయకుడే. అందుకే ఆహా! ఎర్రకోటపై ఎగిరిన జెండా, గుండె గుండెలో నిండిన జెండా, పలుగు జనాల బంధువు జెండా, ప్రగతి చక్రాల పరుగుల జెండా,
చక్రాల పరుగుల జెండా, ప్రగతి చక్రాల పరుగుల
అరెరే ఎర్రకోటపై ఎగిరిన జెండా, గుండె గుండెలో నిండిన జెండా, పలుగు జనాల బంధువు జెండా, ఆహా!
పరుగుల చక్రాల
భారతదేశ ప్రధానమంత్రి మోడీ చేతి జెండా నాయనా.
మోడీ చేతి నాయనా, మోడీ చేతి జెండా.
రాజకీయ చాణక్యుడు అన్నాడు. ఎర్ర బుగ్గలను తొలగించాడు, ఉదయ్ పథకమును అందించాడు, స్మార్ట్ సిటీలను గుర్తించాడు,
స్మార్ట్ సిటీలను గుర్తించాడు, స్మార్ట్ సిటీలను గుర్తించాడు.
సంసద ఆదర్శ గ్రామ యోజనతో పల్లెను గెలిచిందో నాయనా,
పల్లెలు గెలిచిందో నాయనా, పల్లెలు గెలిచిందో
అరెరే సంసద ఆదర్శ గ్రామ యోజనతో పల్లెను గెలిచిందో నాయనా,
పల్లెలు గెలిచిందో నాయనా, పల్లెలు గెలిచిందో.
అరెరే ఎర్ర కోటపై ఎగిరిన జెండా, గుండె గుండెలో నిండిన జెండా, పలుగు జనాల బంధువు జెండా, ప్రగతి చక్రాల పరుగుల జెండా,
ప్రగతి చక్రాల పరుగుల జెండా, ప్రగతి చక్రాల పరుగుల
అరెరే భారతదేశ ప్రధానమంత్రి మోడీ చేతి జెండా నాయనా,
మోడీ చేతి జెండా నాయనా, మోడీ చేతి జెండా నాయనా.
రాష్ట్ర బీజేపీ.